ఈరోజు నవతరం పార్టీ ఇండియా కూటమి ఆహ్వానం, ఇండియా కూటమిలోకి వెళ్ళాలి అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా మరి ఆల్ ఇండియా రాహుల్ సేన నేత సలాం గారు కూడా ఈరోజు నవతరం పార్టీ కార్యాలయానికి రావడం జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి రాహుల్ గాంధీ నేతృత్వంలో మరి భారత జోడో న్యాయయాత్ర జరగటం, అట్లాగనే ఇండియా కూటమి ఏర్పాటు కావటం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పార్టీల కలయిక కోసం ప్రయత్నం చేస్తూ ఉండటం అనే దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. అట్లానే మరి నిన్న షర్మిల గారు మెగా డిఎస్సి కోసం చేసినటువంటి దీక్షలో మహిళలను కూడా చూడకుండా రాష్ట్రంలో దుర్మార్గంగా షర్మిల గారిని అరెస్ట్ చేయటం, అట్లానే కాంగ్రెస్ పార్టీ నేతలు గిడుగు రుద్రరాజు గారిని, జేడి శీలం గారిని, అక్కడ ఉన్న సుంకర పద్మశ్రీ గారిని, ఇంకా అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలందరినీ కూడా అరెస్ట్ చేయటం అనేది మరి చాలా చాలా దుర్మార్గమైన చర్య. దాన్ని నవతరం పార్టీ నుండి కూడా ఖండిస్తూ ఉన్నాం. రానున్నటువంటి ఎన్నికల్లో ఇండియా కూటమి నుంచి పోటీ చేసేటువంటి దిశగా అడుగులు పడతా ఉన్నటువంటి పరిణామాన్ని నవతరం పార్టీ నుండి స్వాగతిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నేను ఆల్ ఇండియా కాంగ్రెస్ రాహుల్ సేన సోషల్ మీడియా ఆర్గనైజర్ని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఇండియా కూటమిలో నవతరం పార్టీ మరియు అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ చాలామంది నేతలు ఇండియా కూటమిలో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలం చేకూర్చేందుకు భారతదేశంలో రాహుల్ గాంధీ గారు రానున్న రోజుల్లో ప్రధానమంత్రి, సామాన్య మరియు పేద మరియు మధ్యతరగతి మరియు వీరందరి యొక్క మంచి చెడు చూసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని నవతరం పార్టీతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు పార్టీల నాయకులు ఇప్పటికే మా పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారిని మరియు పెద్దలు సిడబ్ల్యూసీ మెంబర్ గిడుగు రుద్రరాజు గారిని మరియు అలాగే మరో సిడబ్ల్యూసీ మెంబర్ రఘువీరారెడ్డి గారు, అలాగే ఏఐసిసి ఎస్సీసీఎల్ చైర్మన్ కొప్పుల రాజు గారు మరియు పెద్దలు జేడి శీలం గారు, ఇలా తదితర నేతలందరినీ ఇప్పటికే ఇండియా కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రకంగా బలోపేతం చేయాలి, రానున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నికల్లో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి అని దశ దిశ ఇప్పటికే ఏఐసిసి సెక్రటరీ కేసీ వేణుగోపాల్ గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ బలం చేకూర్చేందుకు అన్ని రకాల సామాజిక వర్గాలను మరియు అన్ని రకాల పార్టీలను కలుపుకొని రానున్న ఎన్నికల్లో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా పనిచేస్తామని చెప్పేసి ఆకాంక్షిస్తూ పెద్దలు నవతరం పార్టీ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం గారు కూడా ఇండియా కూటమిలో మరి రానున్న రోజుల్లో ప్రత్యక్షంగా పోరాటాల్లో పాల్గొని కాంగ్రెస్ పార్టీ మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని కూడా బలం చేకూరుస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈరోజు నవతరం పార్టీ కార్యాలయాన్ని వచ్చి వారికి సాదరంగా ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది.